దేశమే దేహంగా బతుకుతున్న మహర్షి, ధర్మమే తన ఊపిరిగా జీవిస్తోన్న సాహసి, దేశహితమే తన అభిమతంగా సాగుతోన్న తాపసి, నిరంతరం ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పాలన సాగిస్తోన్న రాజర్షి, విమర్శలెన్నొచ్చినా, ఆటంకాలు ఎన్ని ఎదురైనా, అవమానాలు ఎన్ని ఎదుర్కొన్నా మొదట దేశం తర్వాతే దేహమని నమ్మిన కర్మశీలి, దేశ పునర్వైభవ స్థాపన కోసం నిరంతరం శ్రమిస్తోన్న సహస్రాక్షి, అపర వివేకానందుని రూపమై విశ్వనాయకుడై నిలచి ఆత్మనిర్భర భారత్తో సబ్కా సాథ్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ లక్ష్యంగా దేశ రూపురేఖల్ని మార్చిన, మారుస్తున్న నవభారత దార్శనికులు గౌరవ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.